నమస్కారం. తెలుగు వెండి తెరకు ఒక గిలిగింత, అలాగే సన్నగా రివటల రూపమైన తిన్నగా నిలిచే హాస్య చతురత ఒక విశేషమైనటువంటిది. మనకి కళాబంధు టి సుబ్బిరామిరెడ్డి గారి పినతండ్రి ఆయన మరెవరో కాదు, తిక్కవరపు వెంకట రమణారెడ్డి. హాస్య నట రమణుడుగా ఎంతో విశిష్టంగా తెలుగు తెరకి నవ్వులు పంచినటువంటి విఖ్యాతుడు. గురువును మించిన శిష్యుల్లో బం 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 ఆ బసవయ్య ఆ పాత్ర ఎంతో గుర్తుంటుంది కదా. ఒక మంచి కమేడియన్గానే కాకుండా ఒక మంచి మెజిషియన్గా కూడా విఖ్యాతుడైనటువంటి రమణారెడ్డి ఆ సందడే వేరు. ఒక్కడిగా ఉన్నప్పుడు ఎంతో మౌనంగా తన పని ఏదో తను చూసుకునేటువంటి ఒక విఖ్యాతుడిగా ఉన్న, అందరిలో ఇప్పుడు ఎంతో సందడిగా ఉంటూ చాలా విశేషంగా చెప్పాలంటే ఎన్నో చిత్రాలు ఎన్టీఆర్ ఏఎన్ఆర్తో కూడా నటించినటువంటిది. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఉండగానటువంటి ఆ చరణదాసిలో ద్విపాత్రాభినయం కూడా వేసినటువంటి ఒక విశిష్టత. ఎందుకంటే అందులో ఆయన అటు నర్సు పాత్ర వేస్తాడు, మళ్ళీ కృష్ణ పాత్ర కూడా వేస్తాడు. ఈ రెండిటిలో ఉన్నటువంటి విశేషత ఎంతో చక్కటి అభినయంతో ఆ ద్విపాత్రతోటి ఆకట్టుకున్నటువంటి ఒక విశిష్టుడు ఆయనే. ఆ అభినయం, ఆ హావభావాలు ఏవైతే ఆ చేతుల కదలికలోనే చూపిస్తూ ఎంతో చక్కటి నటన చూపించేటువంటి రమణారెడ్డి గారు చాలా విఖ్యాతుడయ్యాడు. నవ్వుల మహాత్మ, నవ్య గారడి ఆ గమ్మత్తు, సినీతెర నవ్యోపనిషత్తు అది రమణారెడ్డి అని చెప్పచ్చు. తన ఊరికి వచ్చినటువంటి, ఎందుకంటే నెల్లూరులో పుట్టినటువంటి నేర్పరి, ఆ నెల్లూరు దగ్గర ఉన్నటువంటి దాంట్లో మనకి మూడు పది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన పుట్టినటువంటి నేర్పరిగా మనకి భౌతికంగా పదకొండు నవంబరు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి లేకపోయినా తెరస్మరణీయుగా, ముఖ్యంగా హాస్యోపనిషత్తుకి ఒక చిరస్మరణీయుగా, తెరస్మరణీయుడిగా ఎప్పటికీ కూడా చాలా విఖ్యాతుడు.
లవకుశలో మనకి సూర్యకాంతం భర్తగా ఆ ఆశ్రమంలో ఆ నటన చాలా విఖ్యాతంగా ఉంటుంది. మాయాబజారు, అప్పు చేసి పప్పుకూడు, గుండమ్మ కథ, సత్యహరిశ్చంద్ర, సిఐడి ఇలా ఎన్నో సినిమాలు. ఆ అన్ని చిత్రాల్లో కూడా ఒక విఖ్యాతమైనటువంటి నటన, హాస్యపు సంజీవిని, ఆ జీవత్వమైనటువంటి పాత్రలతో కితకితలు పెట్టినటువంటి ఒక నవ్వే యోగం, ఆ దివ్య యోగిగా మనకు కనిపిస్తాడు. అటువంటి ముఖ్యంగా కొత్త ముందు ఈ సినిమాలకు రాకమునుపు కొంతకాలం శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేసినటువంటి దీని నుంచి తర్వాత నాటకాల్లో ఎన్నో వేషాలు వేసినటువంటి ఆ అనుభవంతో రఘుపతి వెంకయ్య గారి తనయుడైనటువంటి సూర్యప్రకాష్ గారు మాయా పిల్ల అనేటువంటి దాంట్లో నిజానికంటే మెజిషియన్గా మాయలు చేసినటువంటి వాడే మాయాపిల్ల అనే ఒక జానపద చిత్రంలో హాస్య పాత్రతోటి తెరపరిచితైన విజయవారి సినిమాలో మిస్సమ్మలో, ఎందుకంటే ఆ లెజెండరీ పాత్రది డేవిడ్ పాత్ర, ఆ పాత్రతోటి ఒక చిరస్మరణీయగా తెరస్మరణీయగా ఎప్పటికీ మర్చిపోలేనటువంటిది మిస్సమ్మ పాత్ర. ఈ ఇద్దరు నటరత్న నట సామ్రాట్ ఇద్దరు ఉన్నటువంటి ఎన్నో చిత్రాలు ఆయనలో, ముఖ్యంగా ఆ మిస్సమ్మలోనే కాకుండా గుండమ్మ కథ, మాయాబజారు, అప్పు చేసే పప్పుకూడు ఇలాంటి వాటిల్లో కూడా జేబులో డబ్బులు పోయినటువంటి హాస్య నటన విశేషంలో కూడా కనిపిస్తారు. ఎందుకంటే ఈయన కరెంటు, ఈయన చూస్తే ఒకటి ఇప్పుడు ఉన్నటువంటి డైలాగ్లో ఒకటి గుర్తొస్తుంది, కరెంటు తీగలా సన్నగానే ఉన్నాడని కానీ సన్నగా ఉన్నాడని కానీ కరెంటు తీగ కూడా సన్నగానే ఉంటుందంటే అది షాక్ కొడుతుందంటే ఈయన కమెడియన్ షాక్ కొట్టినటువంటి విశిష్టతే. అటువంటి విలక్షణమైనటువంటి నటన, హాస్యకి ప్రాణప్రదంగా ఒక నిశ్శబ్ద విప్లవం చెప్పచ్చు నటన వీటంలో. అటువంటి పలు చిత్రాల్లో, ఎన్నో చిత్రాల్లో నిజానికి రేలంగి, రమణారెడ్డి, గిరిజ, సూర్యకాంతం ఈ నలుగురు కూడా ఈ హాస్య నట మందిరానికి నాలుగు స్తంభాల్లా అనిపిస్తారు. అటువంటి నవ్వులు పూయించినటువంటి ఒక ప్రసిద్ధుడు హాస్యానికి దుక్కుపో ఈ దుక్కిపాటి వారి ఎన్ని సినిమాల్లో కూడా చాలా వాటిల్లో కనిపిస్తాడు. అలాగే అన్నపూర్ణ పిక్చర్స్ అన్నింటిలో కూడా దాదాపు రమణారెడ్డి గారు లేకుండా ఏ చిత్రం ఉండదు. అందుకని మొత్తానికి సూర్యకాంతం, ఎస్విఆర్ ఇద్దరు నటరత్న నట సామ్రాట్, ఇంకా విఖ్యాత సావిత్రి, ఇంకా నటీమణి, ఎందుకంటే ఆ మహానటి, ఇంతమంది ఉండ జమున ఇలాంటివందరూ ఉండగా కూడా తనదైనటువంటి అంటే సూర్యకాంతం పక్కన నిలబడడం చాలా కష్టం అవుతుంది. అందుకని వాళ్ళందరికీ కూడా స సరైనటువంటి గుండక్క గుండక్క అంటూ వచ్చే ఆ పాత్రలో ఒక విశ్వ హాస్య నటనకి చక్రవర్తిలా కనిపిస్తాడు. ఆ సరితూగేటువంటి అభినయం, ఇంకా చేతులు తిప్పుకుంటూ సన్నగా ఆ సన్నటి కాళ్ళతోటి ఆ నడక, ఎంత పడినా అదే మ్యాజిక్. అందుకంటే ఒంట్లో కూడా ఏదో మ్యాజిక్ ఉంటూ ఉంటుంది. ఆయన చేసే చేతిలో మ్యాజికే కాదు, ఒంట్లో కూడా మ్యాజిక్. ఎలా పడతా టక్కుమని పడ్డం, లేవడం, అది నవ్విస్తూ, అంటే ఇటు రేలంగి ఒక హాస్యం అయితే ఆయన కదులుతూ భారంగా భారీగా కదులుతూ భారంగా కదులుతూ ఒక విలక్షణంగా ఉంటే రేలంగిది ఒక ఒక టైప్ అయితే రమణారెడ్డిది మరొక టైప్ అన్నట్టు. ఎందుకంటే లారెల్ హార్డీలా కనిపిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ఫేమ్ లారెల్ హార్డీ అంటే గో రేలంగిను మన రమణారెడ్డి గారు. ఇలా ఒక విశిష్టమైనటువంటి ఒక అభినయంతో ఎంతో విలక్షణ నటుడైనటువంటి ఆయన. ఆయన చెప్పాలంటే ప్రకాశ్రావు గారు నారదుడి వేషం వేయించాడు. నిజాన్ని చెప్పాలంటే చొక్కా వేసుకున్న ఏకైక నారదుడు ఎవరంటే అది రమణారెడ్డి అనే చెప్పచ్చు. ఏంటి అంతకు ముందు ఆయన నేను వేయనంటూ కినుక వహించాడు. నేను నారదు అంటాడేంటి, నారదుడు కదా రేపు హనుమంతుడు వేయమంటారు నే అని ఎంతోసేపు వాదించి అయినా సరే వినలేదు ఆయన. నాదేమన్నా విశాలమైన వక్షస్థలమా, అస్థిపంజరం కదా, ఫుల్ జుబ్బా ఉంటే వేస్తా అంటే అప్పుడు ఫుల్ జుబ్బా తొడుక్కుని ఆ కృష్ణ ప్రేమలో సూర్యకుమారి ఆడది కనుక జుబ్బా తొడిగారు, నేను మొగాండి కనుక నాకు జుబ్బా తొడిగారు, తేడాలు రెండే, అది ఓన్లీ ఒక చెస్ట్లోనే వస్తుంది అని చెప్పుకుంటూ ఒక తనే చిత్రత వేసుకుని తన పాత్ర యొక్క విశిష్టత చెప్పడం. ఆయనలో ఎంత సంతృప్తి అంటే, ధన సంపాదన కోసం నాకు సినిమా ఉంది, నా సరదా కోసం ప్రజల సహాయం, ఎన్నో సహాయ నిధుల కోసం ఈ మ్యాజిక్ ద్వారా సంపాదించి ప్రజాసేవ చేసినటువంటి ఒక విలక్షణ అంటే ఆయనలో ఉన్నటువంటి సేవాభావం. అందుకని హాస్యంతో కూడినటువంటి ఒక లిటిగెంట్ వేషాలు ఎన్నో తిప్పలు పెట్టే పాత్రలు చూసినప్పుడల్లా రమణారెడ్డి అతని కొంగకాళ్ళ లాంటి చేతుల విసురులు, స్పీడ్ యాక్షన్లు గుర్తుకొస్తాయి మనకి. అంటే రమణారెడ్డిలో ఉన్నటువంటి ఒక విలక్షణమైనటువంటి నటన అందరినీ కడుపుబ్బ నవ్వించేటువంటిది. ఆ దరిమిలా ఆయన్ని ఆ నవంబర్ పదకొండవ తేదీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు లేకపోయినా అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన ఈరోజు జయంతి నాడు ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.
పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన పార్వతీ కళ్యాణం చిత్రంలో రమణారెడ్డి నారద పాత్ర పోషించారు. సన్నగా రివటలా ఉన్న రమణారెడ్డి శరీరం కనపడకుండా దర్శకుడు ఒక జుబ్బా తొడిగించాడు. జుబ్బా ధరించి నారద పాత్రలో నటించిన తొలి తెలుగు నటుడు రమణారెడ్డి.